నమస్తే, నేను మీ journalist Ganesh. చూస్తూనే ఉండండి G NEWS GLOBAL. దర్యాప్తు ఇంకెప్పుడు పూర్తి చేస్తారు? ఫోన్ ట్యాపింగ్ కేసులో తిరుపతన్న బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ. దర్యాప్తు సుదీర్ఘకాలం కొనసాగడం సరికాదన్న సుప్రీం. ఇన్వెస్టిగేషన్ కొనసాగింపు పేరుతో పిటిషనర్ స్వేచ్ఛను అడ్డుకోలేమన్న న్యాయస్థానం. అలాగని దర్యాప్తును అడ్డుకోవాలని మేము అనుకోలేదని కామెంట్. విచారణ పూర్తి చేసేందుకు మరో 4 నెలలు పడుతుందన్న ప్రభుత్వం తరపున న్యాయవాది. ఎంత సమయం పడుతుందో రాతపూర్వకంగా చెప్పాలన్న ధర్మాసనం. తదుపరి విచారణకు 27కు వాయిదా. రైతు భరోసాకు నో లిమిట్స్, సాగు చేసే రైతులందరికీ వర్తింపు. రైతు భరోసా విధి విధానాలపై కేబినెట్ సబ్ కమిటీ భేటీ. జనవరి 14 నుంచి రైతు భరోసా స్కీమ్ అమలు. కమిట్మెంట్ అయిన నగదు కంటే తగ్గించొద్దని ప్రభుత్వం డిసైడ్. ఏ ఏ భూములకు ఇవ్వాలన్నది భేటీలో డిస్కషన్, డీప్ డిస్కషన్. IT payers ప్రజాప్రతినిధులు భూముల సీలింగ్పై చర్చ. ROR ఉన్న నాన్ అగ్రికల్చర్ భూములకు గుర్తింపుపై కసరత్తు. ఈ నెల 5 నుంచి 7 వరకు మళ్ళీ అప్లికేషన్లు స్వీకరణ. రేపు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం. మంత్రివర్గ సమావేశంలో ఫైనల్ చేయనున్న ముఖ్యమంత్రి. ఇది మళ్ళా అప్లికేషన్ స్టార్ట్ చేస్తారట. మళ్ళీ కొత్తగా అప్లికేషన్ ఏంటంటే, ఇదివరకు వేసిన రైతు బంధుకు సంబంధించిన డేటా లేదా ఎవరి దగ్గర? గవర్నమెంట్ దగ్గర డేటా ఉంటుంది కదా, కలెక్టర్ దగ్గర ఉంటుంది, స్థానిక ఎంఆర్ఓ దగ్గర ఉంటుంది, CCLAలో ఉంటుంది. ఇవన్నీ ఉండగా కూడా మళ్ళీ కొత్త అప్లికేషన్ చేస్తున్నందుకు? 6 గ్యారంటీలు చేయాలన్నా కొత్త అప్లికేషన్లు, ఇందిరమ్మ ఇల్లు చేయాలన్నా మళ్ళా వెరిఫికేషన్లు, మళ్ళీ రైతు భరోసా చేయాలన్నా మళ్ళీ వెరిఫికేషన్లు. నాకు అర్థం కాదు కానీ గవర్నమెంట్ ఒక్కొక్క గవర్నమెంట్ దగ్గర సాంకేతిక పరిజ్ఞానం వినియోగించుతూ అంటే కూడా ఈ మొత్తం మాన్యువల్ ఫామ్లు పెట్టి రాస్తా అంటారు. ఈ గవర్నమెంట్ వల్ల ఏందో అర్థమైతలేదు. ఒక్కొక్క గవర్నమెంట్ మొత్తం ఆన్లైన్ డేటా రికవర్ చేసి ఆన్లైన్లో చూసి చేస్తూ ఉన్నది. మన గవర్నమెంట్ దౌర్భాగ్యం ఏంటంటే ఏమన్నంటే మాన్యువల్ ఫామ్లు ఇళ్ళకి వచ్చి రాసుకునే పరిస్థితికి తయారవుతుంది. ఇది వరకు రాసిన 6 గ్యారంటీల అది ప్రజాపాలన దరఖాస్తు ఫామ్లు ఏడవేనాయో కూడా తెలుస్తలేదు. ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళ గోల్మాల్, అది ఎవరికి వస్తాయో కూడా తెలిసే పొజిషన్ లేదు. మళ్ళీ ఇప్పుడు రైతు భరోసా, మళ్ళీ ఈ రైతు భరోసా అన్న మరి ఈసారైనా రైతన్నకు మరి లాభం జరుగుతుందో, దీంతో మళ్ళీ తుడుచుకపోతుందో, దీంతో న్యాయం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితులు ఉన్నారు ప్రజలు. మొత్తం ఎటుదటు గాయి గాయిలో ఉన్నారు. అసలు ఏ పథకం వస్తుంది, ఏ పథకం పోతుంది, ఏది వస్తుందో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు ప్రజలు.
రాష్ట్రంలో వేల కోట్ల స్కామ్, 2 రోజుల్లో ప్రభుత్వ అవినీతి కుంభకోణాన్ని బట్టబయలు చేస్తా, ఇందులో మంత్రులు హస్తముంది, అన్ని ప్రూఫ్తో బయటపడతా. జేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. గత ఖరీఫ్ రైతు భరోసా ఇవ్వాలి, ఇప్పుడైనా ఇస్తారా? కూలీలకు 12,000 ఇస్తామన్న బట్టి మాట ఏమైంది? ఇప్పుడు ఇవ్వకుండా ఆయన అడ్డుకునేది ఎవరు? ఆ డబ్బులు మరెవరికైనా కాంట్రాక్టర్లకు ఇచ్చేందుకు దాచారా? దుర్మార్గాలను ఇకనైనా వీడి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఏలేటి హాట్ కామెంట్స్ చేశారట. పేద రైతులకు 12,000 రూపాయలు ఇస్తాం అని చెప్పి ప్రెస్ నోట్లో పెట్టి రిలీజ్ చేసేది గవర్నమెంట్. ఇంతవరకు దాని మీద జాడ లేదు. జనవరి 1 వరకు పేదలు ఎవరైతున్నారో వాళ్ళ అకౌంట్లో వేస్తామని చెప్పారు, అది లేదు. బీసీలపై కవిత కపట ప్రేమ, అధికారం పోయిన తర్వాత ఇప్పుడు గుర్తుకొచ్చారా? స్థానిక ఎన్నికల్లో బీసీలకు అన్యాయం చేసే వారి గొంతు కోసిందే బీఆర్ఎస్. లిక్కర్ స్కామ్ మరక పోగొట్టుకోవడం కోసం కపట నాటకం. బీఆర్ఎస్ పార్టీ పగ్గాల బీసీ నేతలకు ఇవ్వడం సాధ్యపడుతుందా? గత ప్రభుత్వం హయాంలో మంత్రులుగా బీసీలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో చర్చకు సిద్ధమా పిఎస్ చీఫ్. విద్యార్థులకు ఆందోళన అట్టడిగిన సిఎంఆర్ కాలేజ్. హాస్టల్ బాత్రూంలో సీక్రెట్గా వీడియోలు తీశారని విద్యార్థినులు నిరసన. గేటు దూకి హాస్టల్లోకి వెళ్లిన విద్యార్థి సంఘాలు. కండ్లకోయ క్యాంపస్ వద్ద హైటెన్షన్. ఐదుగురి అదుపులో తీసుకున్న పోలీసులు. 12 మొబైల్ ఫోన్ సీజ్. దర్యాప్తు చేపట్టిన మేడ్చల్ ఏసీపీ శ్రీనివాసరెడ్డి. ఘటనపై మహిళా కమిషనర్ సీరియస్. సైబరాబాద్ కమిషనర్కు నోటీసులు. వీళ్ళకు ఈ హౌలాలకు సారీ తప్పు తప్పు ఈ మంచి మనుషులకు కొంచెం అన్న బుద్ధి ఉందా? మీ సావు మీకు సత్తగా మీకు ఏం పుడుతుంది? ఈ హాస్టల్లో బాత్రూమ్ కెమెరాలు పెడతారు, కెమెరాలు పెట్టి చూస్తే ఏమో చూస్తారు అవలాలు. మళ్ళీ తప్పు, సారీ. కొంచెమైనా మానవత్వం ఉంటే ఎవరికైనా ఆడపిల్ల దగ్గర కెమెరా పెట్టేటప్పుడు ఆలోచించాలి. పొద్దున్న బాడుకాడేవాడు ఒకసారి చూద్దాము కథ ఏదో. ఏం చేస్తారు ఈ యాజమాన్యం? ఏం చేస్తుంది? ఈ సెక్యూరిటీ గార్డులు ఏం చేస్తారు? గడ్డి వీకుతారా? వేల వేలు డొనేషన్లు, వేల వేలు లక్షలు లక్షలు కట్టించుకుంటే కాదు, లోపట విద్యార్థికి ఏం జరుగుతుంది, విద్యార్థి పట్ల ఆ సెక్యూరిటీ ఏముంది, విద్యార్థికి ఎలా సెక్యూరిటీ కల్పించాలి, బోధన ఎలా చేయాలనే దాని మీద చూడాలి. లక్షల లక్షలు, వేల వేలు, కోట్ల కోట్లు డొనేషన్ కట్టించుకోవడం కాదు, ఒక విద్యార్థి పట్ల ఎంత శ్రద్ధ ఉండాలనేది యాజమాన్యం చూసుకోవాలి.
జిల్లా కండ్లకోయ సిఆర్ఎం IT engineering కాలేజీలో విద్యార్థులు రహస్య వీడియోలపై గురువారం కూడా ఆందోళన కొనసాగాయి. విద్యార్థులు, విద్యార్థిని సంఘాలు ఆందోళనలో సిఆర్ఎం ఇంజనీరింగ్ కాలేజ్ అట్టడికింది. బుధవారం రాత్రి నుంచి గురువారం వరకు కొనసాగిన విద్యార్థి సంఘాల ఆందోళనతో ఎట్టకేలకు కాలేజీ యాజమాన్యం నిర్ధారణ కమిటీ వేసింది. అయినా ఉద్రిక్తత కొనసాగుతూనే ఉంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే మేడ్చల్ కమ్ కండ్లకోయ సిఆర్ఎం కాలేజీలో కళాశాలలోని గర్ల్స్ హాస్టల్ బాత్రూంలో కెమెరాలు అమర్చి రహస్యంగా వీడియో చిత్రీకరించాలని విద్యార్థి సంఘాలు చేపట్టిన నిరసన ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. విద్యార్థుల ఆందోళనకు ఎన్ఎస్ఐయు, ఏబీవీపీ, ఎస్ఎఫ్ఐ, బీజేవైఎం విద్యార్థిని సంఘాలు మద్దతు తెలిపాయి. ఆయా సంఘాల నాయకులు విద్యార్థులు సమస్యలను తెలుసుకొని లేడీస్ హాస్టల్ ఎదుట విద్యార్థులతో పాటు ఆందోళన దిగారు. బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలనే వరకు విరమించలేదని భీష్మరించి కూర్చున్నారు. కాలేజీలో జరుగుతున్న ఆందోళనలు తెలుసుకున్న విద్యార్థులు తల్లిదండ్రులు హాస్టల్ వద్దకు చేరుకున్నారు. తల్లిదండ్రులను చూడగానే విద్యార్థులు బోరుమని విలపించారు. హాస్టల్లో జరిగిన ఘటన గురించి తల్లిదండ్రులకు తెలిపి తమ గోడు వెళ్లబోయించుకున్నారని విద్యార్థులు విషయం తెలుసుకున్న Medchal ACP Srinivas Reddy CMR college hostel చేరుకొని విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడి విద్యార్థుల ఫిర్యాదుపై ముమ్మర దర్యాప్తు చేపట్టి బాధితులపై కఠిన చర్యలు తీసుకుంటామని విద్యార్థులకు భరోసా ఇచ్చారు. చూడండి కథ, ఒక ఇంజనీరింగ్ కాలేజీలో బయట వ్యక్తులు కాలేజీలోకి వచ్చి సీసీ కెమెరాలు అమరుస్తుంటే ఈ లోపల ఉన్న ఈ కాలేజీకి సంబంధించిన యాజమాన్యం ఏం చేస్తున్నది? గడ్డి వీక్తుందా అని కనబడతలేదా? ఏ ఆ క్యాంపస్లో ఏం జరుగుతుంది అన్న సంగతి సెక్యూరిటీ గార్డుకి తెలియదా? అందులో ఉన్న వార్డెన్లకు తెలియదా? అందులో ఉన్న టీచర్లకు తెలియదా? అందులో ఉన్న ప్రిన్సిపాల్కి తెలియదా? ఎవరికి తెలియకుండానే దుండగులు రాత్రికి రాత్రి వచ్చి సీసీ కెమెరాలు ఫిట్ చేసారా? ఎట్లా ఫిట్ చేశారండి? వీళ్ళకు తెలియకుండానే జరిగిందా? దీని మీద ముమ్మర దర్యాప్తు చేసి ఎవడైతే సీసీ కెమెరాలు అమర్చిండో వాని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. కఠిన చర్యలు కాదు, వాళ్ళను లైఫ్ లాంగ్ జైలు పంపించాలి. ఒక ఆడపిల్లకు ఇలాంటి సీన్ చేసిన వాడిని నిజంగా 100% చేయాలి. ఇది నిజంగా చెప్పాలంటే ఈ కాలేజీ యాజమాన్య ప్రిన్సిపాల్ మీద కూడా, ప్రిన్సిపాల్ సంబంధించిన సెక్యూరిటీ ఎవడైతున్నాడో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి.
వాళ్ళకి తెలియకుండా ఏమైనా జరుగుతుందా? తల్లిదండ్రులు వస్తేనే, కూతురు హాస్టల్లో ఉంటే ఒక తల్లిదండ్రులు పోయి చూడాలంటేనే గేట్ కాడ గంటల గంటలు నిలబెడతారు. గంటలు గంటలు నిలబెట్టి మాకు ప్రిన్సిపాల్ పర్మిషన్ కావాలి, మాకు టీచర్ పర్మిషన్ కావాలి, మాకు గేట్ పాస్ కావాలి అని చెప్పి 100 కారణాలు చెప్తారు తల్లిదండ్రులు పోతే. అట్లాంటిది వేరే టోళ్ళు వచ్చి సీసీ కెమెరాలు అమరుస్తా అంటే యాజమాన్యం ఏం చేస్తుంది? యాజమాన్యం కళ్ళు కనబడతలేదా? ప్రిన్సిపాల్ అనేటువంటి కళ్ళు కనబడతలేవా అనేది ప్రజల ఆవేదన. దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఆ కాలేజీలో ఉన్న ఎవరైతే ప్రిన్సిపాల్కి సంబంధించిన ఎవరెవరు ఉన్నారో సిబ్బందిని కూడా విచారించే ప్రయత్నం చేయాలి. ఉన్న కాడికి బయట పడుతుంది ఆ సిబ్బందిని విచారిస్తే. దిశలో చూద్దాం ఏముందో. అధికారికంగా నేడు ఉమెన్స్ టీచర్స్ డే, సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ప్రతి ఏటా ఇదే రోజున నిర్వహించాలని ప్రభుత్వ నిర్ణయం. సిఎస్ శాంతికుమారి ఉత్తర్వులు జారీ. తొలి రోజే టెట్ ప్రశాంతంగా జరిగిందట. 13 నెలలుగా హౌస్లోనే ఓడిపోతే రెస్ట్ తీసుకుంటానన్న మాట నిజమే చెప్తున్న కేసీఆర్. అధికారంలో ఉంటేనే ప్రజల్లో ఉంటానన్న ధోరణి. కాంగ్రెస్కు ఓట్లేశాక నేను ఎందుకని నేతలతో వ్యాఖ్యలు. ఓటమిని జీర్ణించుకోలేకపోతున్న బీఆర్ఎస్ అధినేత యాక్టివ్ పాలిటిక్స్లోకి వస్తారా లేదా అంటూ చర్చ. పార్టీని కొడుకు కూతురే అప్పగించినట్లు డిస్కషన్. నాడు చెప్పింది చేస్తున్నారు తప్పేంటి పార్టీ ముఖ్యులతో కేటీఆర్ ఒక సభల్లో చెప్పిండు కేసీఆర్. ఏమని? మీరు గెలిపిస్తే మళ్ళీ ప్రభుత్వం రానిస్తాం, లేకపోతే పోయి ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటా. నేను ఈ 10 సంవత్సరాలు మంచిగా సంపాదించుకున్నా, మంచిగా దోపిడీ చేసుకున్నా, మొత్తం బీరువాలు సంచులు మొత్తం నింపుకున్నా, మీరు అధికారం ఇస్తేనేమో ఉంటా, లేకపోతే ఫామ్ హౌస్లో మంచిగా ఆరాంసగా ఫామ్ హౌస్లో కట్టుకొని ఆరాంసగా రెస్ట్ తీసుకుంటా అని చెప్పి మనోడు ఎన్నికలనే చెప్పిండు. మరి చెప్పిందే చేసినట్టు చేసిండు, ఆయన చెప్పిందే చేసిండు, ఇలా కొత్తగా ఏం చెప్పలేదు ఆయన. దమ్ముంటే బీసీకి అధ్యక్ష పదవి ఇవ్వండి, పవర్ పోయిన తర్వాత బీఆర్ఎస్కు గుర్తొచ్చిన బీసీలు నాడు అనుగదొక్కే నేడు జపం చేయడం హాస్యాస్పదం. రాజకీయ ఉనికి కోసమే కవిత, సామాజిక వర్గ నినాదం టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. నిజాలను నిర్భయంగా రాయడమే దిశ ప్రత్యేకత. అతి తక్కువ కాలంలో పాఠకుల ఆదరణ, పత్రికా రంగంలో అరుదైన గుర్తింపు. కొత్త సంవత్సరంలో మరింత అభివృద్ధికి చెందాలి. దిశ 2025 క్యాలెండర్లో ఆవిష్కరించిన మంత్రి సీతక్క.
ఆరున చెర్లపల్లి రైల్వే టెర్మినల్ ఓపెనింగ్ వర్చువల్గా ప్రారంభించనున్న ప్రధాని మోడీ. 430 కోట్లతో నిర్మాణం. జంట నగరాల రైల్వే ప్యాసింజర్లకు జర్నీ ఇక ఈజీ. బీపీ, షుగర్, క్యాన్సర్పై సర్కార్ ఫోకస్. గ్రామాల, మండలాల వారీగా లిస్టు, నేరుగా దవాఖానాలు నుంచి ఫాలో అప్ ట్రీట్మెంట్, రెగ్యులర్ మానిటరింగ్కు నోడల్ అధికారులు. రాష్ట్రంలో 22.94 లక్షల మందికి బీపీ, 11.9 లక్షల మందికి షుగర్ పేషెంట్లు ఉన్నారట. వీళ్లకు షుగర్ ట్రీట్మెంట్ సంబంధించిన ట్రీట్మెంట్స్ ఏమవుతున్నాయో అవి చేసి చేస్తారట. కేఫ్ ఓనర్ సూసైడ్, 2 ఏళ్ల క్రితం ఇద్దరి మధ్య మనస్పర్ధలు, డివోర్స్ కోసం అదనంగా 10 లక్షల డిమాండ్, ఆగని వేధింపులు, సెల్ఫీ వీడియోతో తీస్తూ ఆత్మహత్య. బిఎస్ఎస్ సమక్షంలో చొరబాట్లు, సరిహద్దు గుండా అక్రమ వలసదారులకు అనుమతి, రాష్ట్రాన్ని అస్థిరపరిచేందుకు కేంద్రం కుట్ర, బెంగాల్ సీఎం మమతా బెనర్జీ. శాటిలైట్తో ఫోన్ కనెక్టివిటీ, ఫిబ్రవరి లేదా మార్చిలో బ్లూ బర్డ్. అమెరికా శాటిలైట్ను ప్రయోగించుకున్న ఇస్రో, ఆ సిగ్నల్తో వాయిస్ కాల్స్ చేసుకునే ఛాన్స్, సెల్ టవర్లకు కాలం చెల్లించే విధంగా చూస్తారట. 8, 9 తేదీల్లో హాజరు కావాల్సిందే. ఫార్ములా ఈ కార్ రేస్లో ఈ నెల 8, 9 తేదీల్లో విచారణకు హాజరు కావాల్సిందే అని సీనియర్ ఐఏఎస్ అరవింద్ కుమార్, హెచ్ఎండిఏకు మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలకు ఈడీ నోటీసులు జారీ చేసింది. గురువారం విచారణకు హాజరు కావాల్సిన బిఎన్ఎల్ రెడ్డి దుమ్మ కొట్టారు. నేడు అటెండ్ కావాల్సిన అరవింద్ కుమార్ సైతం తాను రాలేనంటూ బెయిల్ వేశారు. సంక్రాంతి తర్వాత హాజరవుతానంటూ ఇరువురు ఈడీకి సమాధానం ఇచ్చారు. దీన్ని అంగీకరించిన ఈడీ 8, 9 తేదీల్లో విచారణకు హాజరు కావాల్సిందే అంటూ మళ్ళీ నోటీసులు జారీ చేసింది. చూడు, ఇలాగో రైతు భరోసా రూల్ పెట్టు ఎగ్గొట్టు, భారీగా కోత కొట్టేందుకు రేవంత్ సర్కార్ రెడీ. పీఎం కిసాన్ నిబంధనలు అమలైతే 40 లక్షల మందికి పెట్టుబడి సాయం కట్. దరఖాస్తులు డిక్లరేషన్ పేరుతో మరిన్ని ఆంక్షలు. ఏయూకు సర్టిఫికేట్లో శాటిలైట్ సర్వేతో అన్నదాతలకు తప్పని ఇబ్బందులు. IT కడితే కూడా కట్ అవుతున్నారు ప్రభుత్వ ఉద్యోగులు ఇవ్వాలని ప్రచారం. సింగరేణి కార్మికులైనా జరగనున్న చర్చ. IT కట్టే వాళ్లకు రైతు భరోసా, IT government ఉద్యోగులకు, 15-20 ఎకరాలు దాటిన వాళ్లకు, పంట సాగు చేయని వాళ్ళకు కూడా రైతు భరోసా ఇవ్వా అని చెప్పి అన్నట్టు ఒక పబ్లిక్ టాక్ ఉన్నది. దాని మీద మరి ఎటు చేస్తాడు రేవంత్ రెడ్డి సారు?
ఆంధ్రాకు సినిమా ఇండస్ట్రీ సంధ్యా థియేటర్ ఘటన తర్వాత మొదలైన చర్చ. ఇండస్ట్రీ అంటే విజయవాడ అన్న దిల్ రాజు, త్వరలోనే ఏపీకి సినీ ఇండస్ట్రీ చంద్రబాబు, పరిశ్రమ ఏపీకి రావాలన్న పవన్ కళ్యాణ్, పరిశ్రమలు మార్గాల్లో ప్రజలు జోరుగా రచ్చ. యజుడియా అల్లు అర్జున్ సంబంధించిన కేసు చూసి ఇప్పుడు గ్లోబల్ ఐకాన్ స్టార్ ఇప్పుడు అల్లు అర్జున్ కాదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఐకాన్ స్టార్. మనోడు ఐకాన్ స్టార్ సారీ, మన global star, icon global star, pan India లెవెల్లో వెళ్ళిపోయాడు అన్నట్టు మనోడు. పాన్ ఇండియా స్టార్ ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచిగా ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో ఫేమస్ అయిపోయాడు అల్లు అర్జున్ని తీసుకొని. ఇప్పుడు ఆయనతో ఆ సినిమా ఇండస్ట్రీని కూడా ఆంధ్ర ఎలా కొడితే ఇప్పుడు హైదరాబాద్కు చిప్పగతి అవుతుంది. అక్కడ ఉన్న దగ్గర దగ్గర వేల మంది ఉద్యోగులందరూ అలా చేసే చిన్న చిన్న తరహా నుంచి అలా ఎడిటర్స్కి సంబంధించిన కానీ అందులో పనిచేసే మేకర్స్ అని చిన్న చిన్న వాళ్ళందరూ విజయవాడకు తరలించిపోతే ఎప్పుడు ఇండస్ట్రీ మొత్తం పడిపోతుంది. ఇప్పుడు హైదరాబాద్ మొత్తం అప్పుడు తెలుస్తుంది ముచ్చట. ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న సిచ్యువేషన్లో పాన్ ఇండియా స్టార్ అల్లు అర్జున్ కాదు, రేవంత్ రెడ్డి గారే. పాన్ ఇండియా రాజకీయాలు కూడా చేసిండు దాని మీద. ఫోన్ ట్యాపింగ్ దర్యాప్తు ఇంకెన్నాళ్ళు? రేవంత్ సర్కార్పై సుప్రీంకోర్టు ఆగ్రహం. తిరుపతన్న వేసిన పిటిషన్పై వాదనలు సుదీర్ఘకాలం కొనసాగడంపై అసహనం. దర్యాప్తు పేరుతో పిటిషనర్స్ వచ్చాక అడ్డుకోలేం. జనవరి 27 లోపు వివరాలు ఇవ్వాలని డెడ్ లైన్. ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి మొత్తం నడుస్తుంది. మరి ఫోన్ ట్యాపింగ్ ఏం నడుస్తుంది అనేది తెలిసే ముచ్చట ఉన్నది. ఇప్పుడు రైతు భరోసాపై రేవంత్ సర్కార్ మాటలాట అదేంటిదో ఒకసారి చూద్దాం. కట్ ఆఫ్ పెట్టాలి, 5 నుంచి 10 ఎకరాల లోపు వాళ్ళకే ఇవ్వాలి. కట్ ఆఫ్ పెట్టిన 99.9% మందికి రైతులు ఇవ్వాల్సింది వస్తుంది కట్ ఆఫ్ పెడితే. దీంతో మరోసారి క్యాబినెట్ సబ్ కమిటీ సుదీర్ఘ ఆలోచన చేసి కుటుంబం మొత్తం 10 ఎకరాలే రైతు భరోసా అన్నారు. మళ్ళీ అలా అయితే 80% అయితే 80% మందికి ఇవ్వాల్సి వస్తుంది. సాగు చేసే వాళ్ళకే రైతు భరోసా ఇస్తామన్నారు. అయితే 85% 90% వరకు రైతులకు ఇవ్వాల్సి వస్తుంది. ఇట్లా ఏది సాగు చేసే వాళ్ళకైతే ఏ ఏ పంటలు వేస్తారో రైతుల నుంచి డిక్లరేషన్ తీసుకోవాలని ప్రతిపాదన. అంటే ఇప్పుడు ఒకవేళ ఇన్ కేసు ఇప్పుడు పొలం ఉంది, పొలంలో దొడ్డు పంటలు పండించింది అనుకో, ఇప్పుడు వర్షాకాలానికి, ఇప్పుడు ఎండాకాలానికి నీళ్ళు లేక పండియాడు, పండియకపోతే అలా నువ్వు పంట వేయలే అని చెప్పి మనోడు రైతు బంధు కడి చేస్తాడా? అట్లనే ఉన్నట్టున్నది. ఇప్పుడు దీన్ని వివరం చూస్తే గట్లనే ఉన్నట్టున్నది. సరే, ఒక రైతుకు పెట్టుబడి అందగా 1 ఎకరము 2 ఎకరాలు బీడు పెట్టుకుంటాడు. ఆ బీడు పెట్టుకుంటే నువ్వు సంవత్సరం అయితే దాన్ని దున్నుతలేవు అని చెప్పి దానికి రైతు బంధు కట్ చేస్తారా? అట్లనే ఉన్నట్టున్నది సిచ్యువేషన్ అయితే, గట్లనే ఉన్నట్టున్నది. ఇప్పుడు సరే, ఏదేమైనా రైతు భరోసా అనేది నిజంగా అప్లికేషన్ తీసుకోవడం చాలా వరకు ఇది దౌర్జన్యంగానే భావిస్తా ఉన్నాను నేనైతే. ఎందుకంటే అధునాతన సాఫ్ట్వేర్లు మన దగ్గర ఉన్నప్పటికీ, ఇంటర్నెట్ అధునాతన సాఫ్ట్వేర్లు ఇవన్నీ ఉన్నప్పటికీ మళ్ళీ మాన్యువల్గా పేపర్లు వాడడం అనేది అది ఎంతవరకు నిజం అనేది అసలు ఎంతవరకు ఎవరికి వస్తా అనేది మాత్రం ఆలోచింప చేసే ప్రక్రియ. నేను చెప్పాలంటే అసలు ఎవరికి వస్తా అనేది కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు, ఏం వస్తుందో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏదేమైనా చూస్తూనే ఉండండి G NEWS GLOBAL ప్రతిక్షణం ప్రజల కోసం. నేను మీ journalist Ganesh. Please subscribe, do watch and videos. నమస్తే, జై హింద్.